అమెరికా అధ్యక్షుడు Donald trump తీసుకున్న పౌరసత్వానికి సంబంధించిన సంచలన నిర్ణయం గర్భిణీలలో తీవ్ర ఆందోళన రేపుతుంది. అమెరికాలో పుట్టిన ప్రతి వ్యక్తికి పౌరసత్వం పొందే హక్కును రద్దు చేసే ఈ నిర్ణయం అమెరికా పౌరులు లేదా గ్రీన్ కార్డు హోల్డర్లు కానీ తల్లిదండ్రుల బిడ్డల పౌరసత్వాన్ని నిలిపివేస్తుంది. ఫిబ్రవరి ఇరవై నుంచి కొత్త చట్టం అమల్లోకి రానున్నట్లు ట్రంప్ ప్రకటించడంతో గర్భిణీ మహిళలు ముందస్తు ప్రసవాలకు ప్రయత్నాలు చేస్తున్నారు. న్యూజెర్సీలోని డాక్టర్ రమా మాట్లాడుతూ ఇటీవల ముందస్తు ప్రసవాలకు సంబంధించి ఎక్కువగా అభ్యర్థనలు రావటం మొదలైంది. ఈ అభ్యర్థనలు ముఖ్యంగా భారతీయ మహిళల నుండి ఎక్కువగా ఉన్నాయి. గర్భిణీ స్త్రీలు ఎనిమిదవ లేదా తొమ్మిదవ నెలలో ఉంటూ ఫిబ్రవరి ఇరవై నాటికి ముందు సిజేరియన్ ద్వారా ప్రసవం చేయించుకోవాలని ప్రయత్నిస్తున్నారు. ఏడవ నెల గర్భిణి తన భర్తతో కలిసి డాక్టర్ రమాని సంప్రదించి మార్చిలో జరగవలసిన ప్రసవాన్ని ముందుగానే చేయించాలని అభ్యర్థించిందంట. తన బిడ్డకు అమెరికా పౌరసత్వం లభించడమే తమ లక్ష్యమని ఆమె పేర్కొంది. దీంతో ఆ డాక్టర్ తనకేం చేయాలో అర్థం కాలేదన్నారు. టెక్సాస్లోని డాక్టర్ ఎస్జీ ముక్కలు మాట్లాడుతూ ముందస్తు ప్రసవాలు తల్లులకే కాకుండా బిడ్డల ఆరోగ్యానికి కూడా ప్రమాదకరమన్నారు. ముందస్తు ప్రసవాలతో పలు సమస్యలు తలెత్తుతాయి. శిశువుల ఊపిరితిత్తులు పూర్తిగా అభివృద్ధి చెందకపోవడం, తక్కువ బరువు, నరాల సమస్య లాంటి సమస్యలు రావచ్చని తను అన్నారు. గత రెండు రోజుల్లో దాదాపు పదిహేను నుంచి ఇరవై మంది జంటలు ముందస్తు ప్రసవం గురించి చర్చించినట్లు తెలిపారు. ఇక మార్చిలో ప్రసవం చేయించుకోవడానికి సిద్ధంగా ఉన్న ఒక మహిళ తమ కుటుంబ స్థిరత్వం కోసం ఆ ప్రక్రియను అవలంబించాల్సి వస్తుందని తెలిపింది. గడిచిన ఆరు సంవత్సరాలుగా గ్రీన్ కార్డు కోసం ఎదురు చూస్తామన్న ట్రంప్ నిర్ణయం తమ భవిష్యత్తుపై తీవ్ర ప్రభావం చూపుతుందని ఆమె వాపోయింది. అమెరికాలో ఇరవై రెండు రాష్ట్రాల అటార్నీ జనరల్ ట్రంప్ నిర్ణయంపై వ్యతిరేకంగా కేసు వేశారు. ఈ నిర్ణయం అమెరికాలో పుట్టిన వారికి పౌరసత్వం వచ్చే వందేళ్ల నిబంధనను రద్దు చేయటమేనని, ఇది మానవ హక్కులను ఉల్లంఘించటమేనని వారు ఆరోపిస్తున్నారు. Donald trump తీసుకున్న ఈ నిర్ణయం అమెరికాలో ఉన్న వలసదారుల మధ్య అప్రమత్తత, గర్భిణీ మహిళల్లో భయం, సందిగ్ధతలను పెంచుతుంది. దీనిపై మరింత చర్చ జరగాల్సి ఉంది.